Parvathipuram Manyam జిల్లా కురుపాం మండల కేంద్రం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి గణతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. ముందుగా నియోజకవర్గ ప్రజలకు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఆమె మాట్లాడుతూ ఎంతో మంది స్వాతంత్ర్య సమర యోధుల త్యాగ ఫలితంగానే మనకు స్వాతంత్ర్యం వచ్చిందని గుర్తు చేశారు. అలాగే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిర్మించిన భారత రాజ్యాంగం గణతంత్ర దినోత్సవం రోజున అమల్లోకి వచ్చి భారతీయులకు పూర్తి స్వేచ్ఛను ప్రసాదించిందన్నారు. ఈ కార్యక్రమంలో కురుపాం మండల టీడీపీ కన్వీనర్ కలిశెట్టి కొండయ్య, జనసేన సమన్వయకర్త కడ్రక మల్లేష్, కోల రంజిత్, వెంకటపు భారతమ్మ తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్రం దినోత్సవం పదిహేనో తారీఖున చేసుకుంటాం. అలాగే మనకి స్వేచ్ఛ, మన హక్కులను ఇవన్నీ కూడా వచ్చింది జనవరి ఇరవై ఆరున. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారతీయులు ఈరోజు మరి గణతంత్ర దినోత్సవం చేసుకుంటారు. వారికి అందరికి కూడా వాళ్ళు త్యాగాలకు మనం స్మరించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు యువత కూడా వాళ్ళు అడుగుజాడల్లో నడిచి మరి వాళ్లకు వాళ్ళ ఆశయాలకు మనం మనకి రాజ్యాంగాన్ని తెచ్చిపెట్టినటువంటి ఈ ప్రజాస్వామ్యంలో మనమందరం కూడా ఒక వారి బాటలోనే నడవాలి. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు అనేక ఇబ్బందులు పెట్టి మరి మనకు ఎన్నో రకాలుగా హింసలు పెట్టి చేసినటువంటి రోజులు మనం గుర్తు చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క